శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవాయ నమః. సిద్ధయ్య స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఈ విధంగా అడుగుతున్నారు. గురువరేణ్య, వ్యవహారిక శరీరముండగా భావంబే మో ఇంతకు మున్ను మీరు బోధించి నన్ను కృతార్థుని చేసితిరి. ఇక నాకు వ్యవహారిక స్థూల శరీరమును గురించి, పారమార్థిక సూక్ష్మ శరీరమును గురించి తారతమ్యము ఏమిటో వివరింపుము. పిండాండ స్వరూపంబు గల స్థూలదేహంబునకు ఓలే ఈ బ్రహ్మాండ స్వరూపంబగు సూక్ష్మదేహంబునకు గల అంశములను బోధించి నన్ను సఫల మనోరథ హృదయుణ్ణి జయమని ప్రార్థించుచున్నాను స్వామి అని సిద్ధయ్య స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర మహాదేవుల్ని అడగగా, వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఈ విధంగా చెప్పుచున్నారు. ఏమని? భువనాని చ సర్వాణి పర్వద్వీప సాగరాః ఆదిత్యాదగ్రహో సంతి శరీరే పారమార్థికే పారమార్థిక దేహే షట్చక్రాణి భవంతి చ బ్రహ్మాండే యో గుణాః ప్రోక్తాస్మేస్మిన్నేవ సంస్థితాః. అనగా పారమార్థిక శరీరంబున ఈ విధంగా 14 భువనాలుండును. అంటే పారమార్థిక శరీరములో 14 భువనాలు అంటే మన శరీరంలోనే 14 లోకాలు ఉంటాయి. 14 లోకాలతో పాటు సప్తకుల పర్వతాలు, సప్తద్వీపములు, సప్త సాగరములు, సూర్యాది దేవతా గ్రహమండలములు, మూలాధారాది షట్చక్రంబులను, వేయేల బ్రహ్మాండమునందుగల సస్వస్తువులు ఈ పిండాండంబు గలవు. అనగా బ్రహ్మాండ రూపుండైన విరాట్ పురుషుని ఎందుగల అంశములన్నీయు పిండాండ స్వరూపుండైన మానవుని దేహంబు ఇమిడీకృతమై ఉన్నవిరా సిద్ధ అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సిద్ధయ్య స్వాముల వారికి వివరించెను. అదేవిధంగా మన శరీరంలో ఉండేటువంటి అధోలోకాలను గురించి కూడా వీరబ్రహ్మేంద్ర మహాదేవులు సిద్ధయ్య స్వాముల వారికి ఈ విధముగా చెప్పుచున్నాడు. పాదాదప్తార్ధ లంగ్నేయ పాదోర్ధ్వం వితలం తథా జానూనో సుతలం విద్ధి శక్తిదేశే మహాతలం తలాతలం శక్తిమూలే గుహ్యదేశే రసాతలం పాతాళం కటి సంస్థితం సప్తలోకా ప్రకీర్తితాః. అనగా నరములలోక మరికాళ్ల ఎందును అంటే నరకలోకము అరికాళ్ల ఎందును, వితలంబు మీ గోళ్ల ఎందును, సుతలంబే మోకాళ్ల ఎందును, మహాతలంబు తొడల ఎందును, తలాతలంబు శక్తి తొడ మూల ఎందును, రసాతలము గుహ్య రహస్య స్థలమందును, పాతాళలోకము కటిముల ప్రదేశంబునందు నొప్పుచుండును రాసిద్ధ అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సిద్ధయ్య స్వాముల వారికి వివరించారు. అదేవిధంగా మన శరీరంలో ఉండేటువంటి ఊర్ధ్వలోకములు భూర్లోకం నాభిమధ్యేతు భువర్లోకం తదూర్ధ్వకే స్వర్లోకం హృదయే విద్యాత్కం దేశే మహాస్తథా జనర్లోకం వక్త్రదేశే తపోలోకం లలాటకే సత్యలోకం బ్రహ్మరంధ్రే భువనాని చతుర్దశ. భూలోకం నాభి మధ్యంబున అంటే నాభి ఎందున, భువర్లోకం తదూర్ధ్వ భాగమున, స్వర్లోకం బిది హృదయమందున, మహర్లోకంబు గ్రీష్వ అంటే కంఠమందున, గ్రీవ అంటే కంఠమందున, జనర్లోకంబది వక్త్ర ముఖస్థానమందున, తపోలోకము లలాటమందున, సత్యలోకమది బ్రహ్మరంధ్రమునందు 14 లోకంబులు ఈ పారమార్థిక శరీరమునందే ఉన్నవిరా సిద్ధ అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సిద్ధయ్య స్వాముల వారికి చెప్పారు. అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి సప్తకుల పర్వతములు. త్రికోణే సంస్థితో మేరు రథకోణే చ మందరః దక్షకోణే చ కైలాసో వామకోణే హిమాచలః నిషధస్తోర్ధ్వరేఖాయాం దక్షిణాయాం గంధమాదనః రమణో వామలేఖాయాం సప్తైతేతు కులపర్వతాః. అనగా హృత్పీఠ కమలాంతర్భాగమగు త్రికోణమున మేరు పర్వతమును, అదేవిధంగా అధోకోణమున మందర శైలము, దక్షిణ కోణమున కైలాసగిరియు, వామకోణమున హిమాచలములు, ఊర్ధ్వకోణమున నిషధములు, దక్షిణ రేఖ యందు గంధమాదము, వామరేఖ రమణ పర్వతము గలదరా సిద్ధ అని సిద్ధయ్య స్వాముల వారికి మన శరీరంలో ఉన్నటువంటి సప్తకుల పర్వతములను గురించి వివరించెను. అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి సప్తద్వీపములు. అస్థిస్థానే భవేజ్జంభు శాకో మధ్యాసు సంస్థితః కుశద్వీపస్థో మాంసే క్రౌచద్వీపస్థిరాచున త్వచాయాం శాల్మలీ ద్వీపో గోమేదో రోమ సంచయే నకస్థం పుష్కరం విద్యా సాగరాస్తదనంతరం. అనగా జంబూద్వీపం భస్తులయందును, శాకద్వీపం మజ్జయందును, కుశద్వీపము మాంసమందును, క్రౌంచద్వీపము సిరలయందును, శాల్మలీ ద్వీపము చర్మమందును, ప్లక్షద్వీపము రోమములయందును, పుష్కర ద్వీపము గోళ్లయందు ఉండును సిద్ధ అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సిద్ధయ్య స్వాముల వారికి వివరించెను. అదే విధముగా మన శరీరంలో ఉన్నటువంటి సప్తసాగరాలు. క్షారోదోహి భవేన్మూత్రే క్షీరే క్షీరోదసాగరాః సురోదధిశ్లేష్మ సంస్థ మజ్జయాం ఘృతసాగరః రసోదధి రసే విద్యా క్షోణితే దధిసాగరః స్వాదూదో లంభికాస్థానే జానీయ ద్వినత సుతః.
మూత్రంబే లవణ సముద్రంబు, పాలే క్షీరసాగరము, శ్లేష్మంబే సురాసర సముద్రమును, మజ్జయే ఘృత పారావారము, రసమే రస సముద్రమై ఉన్నది, శోణితమే దధిసాగరముగా లంభికాస్థానంబున సాధ్యూదము తీయని నీటి సముద్రము వెలయును సిద్ధ అని వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పి ఉన్నారు. అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి నవగ్రహములు, ఇది తప్పనిసరిగా చెప్పేటువంటి విషయంలో అంతర్భాగాన్ని గమనించగలరు. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినటువంటి ఈ నవగ్రహాలు అంటే మన శరీరంలోని నవగ్రహాలు కలవు. మన శరీరంలో ఉన్నటువంటి నవగ్రహాలే మన యొక్క పురాకృత జన్మ ప్రారబ్ధ కర్మవిహిత సత్కర్మానుష్ఠానాన్ని అధిపతులై ఎవరి జీవిత స్థితిగతులను వారే చక్కదిద్దుకోగల మంత్రస్థాయిని, అదేవిధంగా విశ్వజ్ఞానాన్ని ఆధారమై జీవుడి యొక్క జ్ఞాన సంపదను బట్టి మనము పుట్టినటువంటి ఘడియలు ఎట్లున్నప్పటికీ గురువు యొక్క అనుగ్రహము చేత మన శరీరంలో ఉండేటువంటి నవగ్రహములు మనకి అనుకూలంగా మారగలవు. నాదచక్రే స్థితః సూర్యో బిందుచక్రే చ చంద్రమాః లోచ సంస్థ కుజోగ్నేయో హృదయగ్రహ ప్రకీర్తితః విష్ణుస్థానే గురుం విద్యా తృక్రే శుక్రో వ్యవస్థితః నాభిస్థానే స్థితో మందో ముఖే రాహు ప్రకీర్తితః వాయుస్థానే స్థితః కేతు శరీరే గ్రహమండలం ఏవం సర్వరూపే రూపేణ చింతయేదాత్మసంతనం. నాదచక్రమున సూర్యుడుండును, బిందు చక్రమున చంద్రుడుండును, కన్నుల ఎందును కుజుడుండును, హృదయంబున బుధుడుండును, విష్ణుస్థానము అంటే నాభ్యంతర్గత మణిపూరక చక్రమున గురుడుండును, తనరును శుక్రుడుండును, బొడ్డున శనియుండును, ముఖమున రాహువు, వాయుస్థానమున హృదయ మొదలు కంఠము వరకు కేతువు వలయును. నిట్టు నవగ్రహములు శరీరమందే ఇమిడీకృతమై ఉన్నవి. ఈ శరీరమే విరాట్ రూపమై ఉన్నది. కావున నీ విషయంబు గ్రహించి పరితోష చిత్తుడవై వెడలుము కొడకా అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సిద్ధయ్య స్వాముల వారికి వివరించారు. మన శరీరంలో ఉండేటటువంటి నవగ్రహాలను, అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క లోకాలు, సప్తకుల పర్వతాలు, అధోలోకాలు, ఊర్ధ్వలోకాలు, అదేవిధంగా సప్త సముద్రాలు ఇత్యాదులన్నీ కూడా మన శరీరములోనే కలవు. భగవత్ సాక్షాత్కారం పొందగలిగేటువంటి ఆ జ్ఞాన జ్ఞానాన్ని సంపార్జన చేసుకోగల విద్యను గురువుల వద్ద పొందటం కానీ, మహా జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారిని మనస వాచ కర్మణ ఆరాధించి మనసులో తలుచుకొని ఆత్మయందు నిలుపుకున్నటువంటి వారికి సర్వం సర్వం సహా తనలోనే ఉన్నదని గ్రహించుకోగలిగినటువంటి జ్ఞానాన్ని ఈ విశ్వం అందించగలదు. ఈ యొక్క జ్ఞానాన్ని జీవుడు ఎప్పుడైతే పొందుతాడో కేవలం జ్ఞాన రూపంగానే ఆ విరాట్ పురుషుణ్ణి మనం తెలుసుకోగలము. రూపంతో కానీ, అదేవిధంగా మాటలతో కానీ, అదేవిధంగా చెప్పదగినటువంటి విధానంలో కానీ, ఏ విధంగా కూడా మనం ఊహించుకోలేనటువంటి దానికంటే గొప్పగా ఈ జీవుడికి అత్యంత యోగ్యదాయకమైనటువంటి స్థితిలో కేవలం జ్ఞాన రూపంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మనం తెలుసుకోవచ్చును. అట్టు తెలుసుకున్నటువంటి జీవుడు ఈ ప్రకృతి ధర్మాలకు లోబడి సమస్తం సమస్తము ధర్మం ధర్మం సహా ఈ సృష్టి ఆధారమైనటువంటి ప్రతి ఒక్క మూలాన్ని, ఈ సృష్టికి ఆధారమైనటువంటి ప్రతి ఒక్క మూలాన్ని మనం గ్రహించుకోగలము. జీవుడు క్రమశిక్షణగా ఉండటం ఎంత ముఖ్యమో అసలు ధర్మంగా ఉండటం కూడా అంతే ముఖ్యం. అసలు ధర్మము ఈ సృష్టి ఏ విధంగా పాటిస్తుంది? ఇప్పుడు మనం సూర్యమండలం నుండి భూమండలం వరకు ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో క్రమశిక్షణగా ధర్మబద్ధంగా ఉంది కాబట్టి ఇక్కడ జీవం నిలబడింది. అదే ముందున్న గ్రహాల్లో కానీ వెనకున్నటువంటి గ్రహాల్లో కానీ నిలబడి లేవు. అదే ఇక్కడ మాత్రమే జీవంగా నిలబండి. ఏదైతే క్రమశిక్షణగా ఈ భూమండలం సూర్యమండలం నుండి ఎంత దూరంలో ఉన్నదో అంత దూరంలో క్రమశిక్షణగా ఉన్నది కనుకనే ఇక్కడ ఋతువులు కానీ, పగళ్ళు కానీ, రాత్రులు కానీ ఎక్కడ ఏ పర్వతాది ఇత్యాదులు ఉండాలో ఆ విధంగా ఉన్నాయి. అదే భూమండలం నేను క్రమశిక్షణగా ఉండను, ప్రకృతి ధర్మాలు ఎట్లా పడితే అట్లా ఉంటాయి అనుకుంటే అసలు ఇక్కడ జీవమే ఉండేది కాదు, మనమే ఉండేటువంటి వాళ్ళము కాదు. కాబట్టి ఎందుకయ్యా మనం ధర్మంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలంటే ప్రకృతిని చూసి నేర్చుకోవచ్చు. ప్రకృతి ధర్మాలను మనం అర్థం చేసుకుంటే చాలు. ఈ ప్రకృతి ధర్మాలు ఏ విధంగా అయితే క్రమశిక్షణగా ధర్మబద్ధంగా నిలిచి ఉన్నవో అదేవిధంగా మనం కూడా క్రమశిక్షణగా ధర్మబద్ధంగా నిలిచి ఉండవలసిందే. ఏమాత్రం తారతమ్యమైనా అదుపు తప్పిన గుర్రాలు ఏ విధంగా అయితే ఎటు పడితే అటు పోతాయో ఆ జీవుడి యొక్క సలక్షణాలు అనేటువంటివి ఏ విధంగా పడితే ఆ విధంగా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ప్రకృతి ధర్మాలకు విరుద్ధంగా జరిగేటువంటి ప్రకృతి ప్రళయాలు ఆ విధంగా జరిగినప్పుడు ఎట్లయితే ప్రళయం అయిపోద్దో, చిన్నాభిన్నం అయిపోద్దో, జీవుడు క్రమశిక్షణను కానీ ధర్మాన్ని కానీ తప్పినప్పుడు ఆ జీవుడి యొక్క భవిష్యత్ కార్యాచరణ కూడా పూర్తిగా కూడా ఛిద్రమైపోయే అవకాశం ఉన్నది. అదేవిధంగా మన భూకంపం వచ్చినప్పుడు ఎట్లా భూమండలం అతలాకుతలం అవుతుందో ఇదే పరిస్థితిగా ఈ జీవుడు కూడా అదే పరిస్థితికి పాలయ్యి అధోగతి చెందటానికి ఆధారం అవుతుంది. కాబట్టి సత్పురుషుల యొక్క సాంగత్యం ముఖ్యమని మన పెద్దలు చెప్పినటువంటి కారణము. వీరబ్రహ్మేంద్ర మహాదేవులు మనకి ప్రత్యక్ష దైవము. ఏ దైవ స్వరూపమైనా ఒకటి గడిచిపోయినటువంటి కాలంలో కానీ పురాణాల్లో కానీ అదేవిధంగా మనం పూజించేటువంటి విగ్రహ రూపంలో కానీ ఉండటం అనేది జరుగుద్ది. ప్రత్యక్ష ఫలప్రదంగా దైవస్వరూప స్థితిని మనం ఎక్కడయ్యా జ్యోత్యోద్భవంగా, జ్యోతిస్వరూపంగా, అనంత తేజో ప్రబల, అనంత తేజో విరాజిత విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మన ఈ కాలంలో మనం ఉన్నటువంటి అనేక జగాలకు అనేక కర్వాలకు ఒకసారి అవతరించే వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఈ కాలంలో మనం ఉన్న సమయంలో విరాట్ పురుషుడు ఈ భూమి మీద సంచరించి ఆయన జీవ సమాధి నిష్ఠాగరిష్ఠులై మనకి కావలసినటువంటి ధర్మ ప్రబోధలు చేసినందులకు మనందరం అదృష్టవంతులుగా భావించి జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై.